నవంబర్ ఇరవై ఒకటిన ప్రారంభమైన margasiramasam డిసెంబర్ పంతొమ్మిది అమావాస్యతో ముగుస్తుంది. తెలుగు నెలల్లో విలక్షణమైన మాసం అని పిలిచే మార్గశిర గురువారాలు అత్యంత ప్రత్యేకం. ఈ నెలలో వచ్చే గురువారాలు శ్రీ మహాలక్ష్మిని పూజించి పుష్యమాస ప్రారంభంలో వచ్చే గురువారంతో పూజ పూర్తి చేయాలి. మార్గశిర గురువార వ్రతాన్ని ఆచరించే వివాహితులకు సౌభాగ్యం, పుట్టింటి ఆదరణ దక్కుతుందని పురాణాల్లో ఉంది. అప్పుల బాధలు తొలగిపోయి సిరి సంపదలు కలిగించే ఈ వ్రతం గురించి పరాశర మహర్షి స్వయంగా నారద మహర్షికి వివరించారు. మార్గశిర గురువారం పూజా విధానం. మార్గశిర గురువారం పూజ చేయాలి అనుకునేవారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసి శ్రీ మహాలక్ష్మిని ఆహ్వానిస్తూ ముగ్గు వేయాలి. తలకు స్నానం చేసి దేవుడి మందిరాన్ని పూజకు సిద్ధం చేసుకోవాలి. ముందుగా గణపతికి పూజ చేసి అనంతరం అమ్మవారికి షోడోపచార పూజ చేయాలి. పూర్తి విధి విధానాలతో పూజ చేసే అవకాశం లేనివారు భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసి శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం, కనకధార సూత్రం చదువుకోవాలట. శ్రీ మహాలక్ష్మి గాయత్రి ఓం మహాలక్ష్మి చ విద్మహ విష్ణుపత్ని చ ధీమహ తన్నో లక్ష్మి ప్రచోదయాత్. పూజ పూర్తయిన తర్వాత నైవేద్యం సమర్పించి మార్గశిర లక్ష్వార వ్రత కథ చెప్పుకొని ఆ అక్షింతలు అమ్మవారి దగ్గర కొన్ని వేసి మిగిలినవి తలపై వేసుకోవాలి. మొదటి వారం పులగం, రెండవ వారం అట్టులు తిమ్మనం, మూడవ వారం అప్పాలు పరమాన్నం, నాలుగవ వారం పులిహోర, ఆఖరి వారం పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం పూర్ణం బూరెలు. మార్గశిర లక్ష్వార వ్రత కథ తెలుసుకుందాం. పూర్వం కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అనే కూతురు ఉండేది. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోయినందున సవతి తల్లి దగ్గర పెరిగేది. ఆ సవతి తల్లి తన పిల్లల్ని ఎత్తుకోమని ఆడించి చెప్పి కొంచెం బెల్లం ఇచ్చేది. అయితే సుశీల తన సవతి తల్లి పిల్లల్ని ఆడిస్తూ ఉండేది. ఆ సమయంలో తన సవతి తల్లి ఇంట్లో మార్గశిర లక్ష్వారం పూజ చేయడం చూసి సుశీల కూడా మట్టితో మహాలక్ష్మిని చేసి జిల్లేడు పూలతో ఆకులతో పూజ చేసేది. తన సవతి తల్లి ఇచ్చిన బెల్లం నైవేద్యంగా పెట్టేది. కొన్నాళ్ళకు సుశీల పెద్దవడంతో పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోయింది. అప్పుడు కూడా తనతో పాటు లక్ష్మీదేవి బొమ్మను తీసుకుని వెళ్ళిపోయింది. అప్పటి నుంచి సుశీల పుట్టింటి వైభవం తగ్గిపోతూ వచ్చింది. కానీ అత్తింట్లో మాత్రం నిత్య కళ్యాణం పచ్చతోరణమైంది. పుట్టింట్లో మాత్రం నిత్య దరిద్రంగా పరిస్థితి మారింది. దీంతో సుశీల వెంటనే తన తమ్ముడిని పిలిచి ఒక చేతికర్ర దొలిపించి దాని నిండా వరహాలు పోసి పంపిస్తుంది. అయితే అతను ఇంటికి వెళ్ళిన కార్యక్రమం మధ్యంలో కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఆగి ఆ కర్రను ఒక చోట పెట్టాడు. అంతలోనే ఆ దారిన పోయిన వాళ్ళు ఆ కర్రను తీసుకువెళ్ళిపోయారు. కాలకృత్యాలు తీర్చుకొని వచ్చిన సుశీల తమ్ముడు కర్ర కోసం వెతికినా కనబడపోయేది. చేసేదేమీ లేక దిగులుగా ఇంటికి వెళ్తాడు. మరికొన్ని కొద్ది రోజుల తరువాత తన తమ్ముడిని పిలిచి పుట్టింటి పరిస్థితి అడగ్గా ఎప్పట్లా దరిద్రంగానే ఉందని చెప్తాడు. దీంతో ఈసారి సుశీల చెప్పుల జోడు నిండా వరహాలు పోసి పైన గుడ్డ కప్పి నాన్నకి ఇవ్వు తమ్ముడు అని చెప్పి పంపిస్తుంది. సరే అని చెప్పి తిరుగు ప్రయాణమై సుశీల తమ్ముడు దారిలో దాహం వేయడంతో ఆ చెప్పుల జతను చెరువుగట్టుపై పెట్టి చెరువులో దిగుతాడు. అంతలో ఆ దారిన పోయే వాళ్ళు ఎవరో ఆ చెప్పుల జతను దొంగలిస్తారు.
నీళ్లు తాగి వచ్చిన సుశీల తమ్ముడు చెప్పుల జత కోసం వెతకగా అయినా కనిపించకపోవడంతో ఎవరికీ చెప్పలేక ఇంటికి వెళ్ళిపోయాడు.